ఈశ్వరీబాయి పేరును చేర్చాలని ఒక డిమాండ్తో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మిత్రులారా, చాలామందికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువ విలేకరులకు ఒక విన్నపం. ఈశ్వరీబాయి గారు ప్రప్రథమ తెలంగాణ ఉద్యమకారుల్లో పురుడు పోసినటువంటి నాయకురాలు. విద్యార్థి దశలోనే 1968లో మొట్టమొదటిసారిగా తెలంగాణ ఉద్యమం మొదలైంది. 68 నుంచి 69లో ఈశ్వరీబాయి డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజా సమితి అనేది ఒకటి ఏర్పడడం జరిగింది. నేను ఎందుకు మనవి చేస్తున్నానంటే, బహుశా 69 చరిత్ర మీరు అప్పుడు చిన్నపిల్లలు అనుకుంటారు. బహుశా మీ డేట్ ఆఫ్ బర్త్ చూస్తే 69లో అందరూ కూడా మైనర్స్ అని ఉండి ఉంటారు. ఆ రోజుల్లో నేను విద్యార్థి దశగా 69, 70లో నేను గ్రాడ్యుయేషన్ చేస్తున్న రోజుల్లో ఆకర్షితులై మర్రి చెన్నారెడ్డి గారి ఉద్యమంలో మేమంతా పాల్గొన్నాము. వాస్తవమైన విషయం ఏమంటే, నేను భీమ్గల్లో తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే నన్ను పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి నిజామాబాద్ జైల్లో ఉంచడం జరిగింది. ఒక నెల నేను జైలు జీవితం గడిపిననే మాట సగర్వంగా మనవి చేస్తున్నా. దానికి కారకురాలు ఈశ్వరీబాయి. మమ్మల్ని ప్రోత్సహించి మీరు పనిచేయండి, తెలంగాణ తప్పకుండా సాధించగలుగుతాం అనేటువంటి ధైర్యం మాకు చెప్పడం వల్ల మదన్ మోహన్, మల్లికార్జున్ విద్యార్థి నాయకులు వీళ్ళు. మల్లికార్జున్ ఎంబీబీఎస్ ఫోర్త్ ఇయర్ విడిచిపెట్టి రాజకీయాల్లోకి వచ్చి ఉద్యమాన్ని చేతిలో పట్టిండు. అదేవిధంగా మదన్ మోహన్ కూడా లా సెకండ్ ఇయర్ చదువుతున్న రోజుల్లో ఉద్యమం చేసిండు. కానీ నేను చాలా షార్ట్గా చెప్తున్నా, మర్రి చెన్నారెడ్డి గారు వారి రాజకీయ చతురతతో, స్వార్థంతో ఉద్యమాన్ని గంగలో కలిపి ఉత్తరప్రదేశ్ గవర్నర్గా ఇందిరాగాంధీ ప్రపోజల్ చేస్తే ఉద్యమాన్ని వదిలిపెట్టి ఆయన ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పోవడం జరిగింది. ఇక్కడ నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, ఈశ్వరీబాయి ధైర్యంగా ఎదిరించి మీరు తెలంగాణ ఉద్యమానికి వెన్నుపోటు పొడిచిండ్రు, మీరు ద్రోహులు అని చెప్పేసి నిలబడి ఆయనను ఎదిరించినటువంటి ధీరదీప్త నాయకురాలు ఈశ్వరీబాయి. 1971-72 ప్రాంతంలో ఇప్పటికీ కూడా మన ఈ ప్రాంతంలో పర్టికులర్గా ఆర్మూర్ డివిజన్ ఈ రెండు క్లాసుల సిస్టమ్, ఈ దళిత ఉద్యమాలన్నిటి కూడా ఆమె నాయకత్వం వహించి జానకంపేటలో రెండు క్లాసుల సిస్టంలో ఒకతన్ని హత్య చేస్తే ఈమె రావడం జరిగింది. అదేవిధంగా తిమ్మాపూర్లో దళితుల భూమిని ఈ ఉన్నత వర్గం వాళ్ళు ఆక్రమిస్తే మేము జానకంపేట కాంతయ్య గారిని సీనియర్ నాయకుడు ఉండిండు, ఆయన నేను ఆమెను అసెంబ్లీ ఉంది కదా సదానందం మరి ఎట్లా అసెంబ్లీ మాట్లాడుకొని పోవాలంటే మంచిదమ్మా అసెంబ్లీ అయిపోయిన అక్కడ పోదామంటే 12, 12:30కు అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ఆమె తిమ్మాపురం రావడం జరిగింది. అయితే తిమ్మాపురం 12 గంటల నుంచి హైదరాబాద్కి వెళ్ళి తిమ్మాపూర్ పోవడానికి 7 గంటలు పట్టింది మాకు. అప్పుడు తార్ రోడ్ లేవు, సిమెంట్ కంకర్ రోడ్డు. ఆమెకు ఫియేట్ కారు ఉండే, ఆ ఫియేట్ కార్లో ఆమె కార్లోనే వచ్చింది. నేను, కాంతయ్య, ఆమె, గన్మెన్ లేడప్పుడు డ్రైవరు. అక్కడికి వచ్చి చెప్తే అక్కడ ఉన్నటువంటి దళితులందరినీ కూడా ప్రోత్సహించి ఎవడు అడ్డం వచ్చినా చీపురు కట్టంతో కొట్టాల, మీరు ఎందుకు భయపడతారు, నేనున్నానని చెప్పి మాట్లాడింది. అదే విషయాన్ని తెల్లారి రెండో రోజున అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. బుక్లో ఉంది, బుక్ చదివితే అన్ని విషయాలు కూడా నేను చెప్పిన విషయాలన్నీ కూడా క్లుప్తంగా ఉన్నాయి. జానకంపేటలో ఏం జరిగింది, తిమ్మాపూర్లో ఏం జరిగింది, ఆమె తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా ముందుకున్నది, తెలంగాణకు అన్యాయం చేసినటువంటి వ్యక్తులను నేను కులం పేరు తీయను కానీ ఉన్నత వర్గాలు అనుకోండి, లేకుంటే అప్పటి ఈ డామినేషన్ కులాలు మీకు అర్థమై ఉంటుంది బహుశా ఇప్పటికే. మర్రి చెన్నారెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి నాయకులందరూ కూడా మన తెలంగాణ ఉద్యమానికి ఆ రోజుల్లో వెన్నుపోటు పొడిచిండ్రు. కానీ ఏదో దేవుని దయ వల్ల మనము తర్వాత 2001 నుంచి మీకు చరిత్ర నేను చెప్పవలసిన అవసరం లేదు. 2001 నుంచి 2001 తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. కానీ 2000 కంటే ముందు 68 నుంచి 71 వరకు, 72 వరకు ఈశ్వరీబాయి గారు బతుకున్నన్ని రోజులు తెలంగాణ కోసం చాలా చేశారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే తెలంగాణ కోసం ఇంత కష్టపడినటువంటి మహా ధీరదత్తమ నాయకురాలు, పర్టికులర్గా దళితుల కోసం సేవ చేసినటువంటి నాయకురాలు తెలంగాణ యూనివర్సిటీకి ఈశ్వరీబాయి తెలంగాణ యూనివర్సిటీ అని పెట్టడంలో తప్పేం లేదు. సీఎం గారు కూడా మంచి మనసుతో స్పందించి మరి పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. దానికి కారణాలు లేకపోలేదు. మీరు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీని పేరు మారుస్తారు, సురవరం ప్రతాప్ రెడ్డి అని పెడతారు, మీరు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెడతారు, మీరు ఇంకా అది యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీకి మీరు పేరు మారుస్తారు. మేము ఎందుకు మార్చిండ్రు, వాళ్ళ పేర్లు మార్చొద్దు అని అంటలేము, మేము స్వాగతిస్తున్నాం. దాంతోపాటు మరి ఇన్ని చేసినప్పుడు మరి మేము కేవలము మరి ఒక దళిత మహిళ గిన మీకు అడ్డం వస్తున్నదా? మరి ఆమె నీకు ఎవరికైనా ఆమె దళిత మహిళ కనిపిస్తున్నదా? మీకు తెలియదు. ఆ రోజుల్లో సంజీవరెడ్డి అంటే చాలా గొప్ప మనిషి. ఆంధ్రోళ్ళు ఎట్లా చూస్తుండ్రి మనలను, ఎంత హీనంగా చూస్తుండ్రి. కాసు బ్రహ్మానందరెడ్డితో ఉన్నప్పుడు మేము స్టూడెంట్ లీడర్స్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి రీజనల్ కమిటీ చైర్మన్ చొక్కారావు ఉన్నాడు. బట్ 2 అవర్స్ లాంజ్లో వెయిట్ చేస్తున్నాడు, వీనికి ఇంటర్వ్యూ దొరుకుతలేదు. ఎందుకంటే తెలంగాణలో ఆంధ్రోళ్ళు వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. చెన్నారెడ్డి కాసు బ్రహ్మానందరెడ్డి ఛాంబర్లో అయితే స్టూడెంట్ లీడర్స్గా మేము పోతే మాకు ఇంటర్వ్యూ ఇచ్చిండ్రు, కానీ ఈ చొక్కారావుకి ఇవ్వలేదు. దీనికి కారణం ఏంటంటే కేవలం ఇటు తెలంగాణ తెలంగాణలో ఎట్లా చూసేదంటే అసలు వీళ్ళు ఒక లీడర్, ఒక ఎమ్మెల్యేకు దిక్కులేదు, వీడు చైర్మన్, లీడర్ కమిటీ చైర్మన్, అప్పుడు equal to cabinet rank, cabinet rank ఉన్న మనిషిని కూడా 2-2 గంటలు వాడిని ఛాంబర్లో కూర్చొని పెట్టి దానికి వ్యతిరేకంగా మీరు ఒకసారి ఈశ్వరీబాయి గారు చేసినటువంటి ప్రసంగాలు, ఈశ్వరీబాయి అసెంబ్లీలో అడిగినటువంటి క్వశ్చన్స్, ముఖ్యంగా నేను మీకు మనవి చేసేది ఏంటంటే సోదరులారా, మీరందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి చెందిన వాళ్ళే మరి ఉన్నారు కాబట్టి ఈ సమాజం బాగుపడడానికి ఈశ్వరీబాయి లాంటి వాళ్ళ పేరు పెడితే రాబోయే తరాలకు ఉత్తేజం వస్తుంది, రాబోయే తరాలకు తెలుస్తుంది ఈశ్వరి అంటే ఎవరు, ఆమె బుక్స్ చదువుతారు, యూనివర్సిటీలో ఆమె బుక్స్ అవైలబుల్ ఉంటాయి, అప్పుడు ఈశ్వరీబాయి ఏంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళ బిడ్డ గీతారెడ్డి మీకు తెలుసు అందరికీ, గీతారెడ్డి గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు. మరి ఆమె కూడా మరి ఎంతో సేవ చేస్తూ ఎన్నో హాస్పిటల్స్ పెడుతూ ముందుకు పోతుంది. కాబట్టి నేను మిత్రులందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, గవర్నమెంట్ తోటి డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఈశ్వరీబాయి పేరును తెలంగాణ యూనివర్సిటీకి మరి చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేసి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపజేసి మరి ప్రజల్లోకి వెళ్తాము, ప్రజల తీర్పునే మేము కోరుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మరి తెలియజేస్తున్నా. మరి మన స్థానిక ఎమ్మెల్యే డిచ్పల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయన మాకేం అభ్యంతరం లేదండి, ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒప్పుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదనేటువంటి మాట్లాడిండు. అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ కూడా కలవడం జరిగింది. వారు కూడా స్పందించి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఈశ్వరీబాయి గురించి తెలియని వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ చేస్తారేమో కానీ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా చేయరనేటువంటి మాట మనవి చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలా, ఈ ఉద్యమం మొదలుపెట్టిన రోజులు అనుకోకుండా మరి పీడిఎస్ వాళ్ళు కానీ బీజేపీ విద్యార్థి విభాగం వాళ్ళు కానీ ఏదో దారుణాలు చేసిండ్రు, వ్యతిరేకించిండ్రు అనేటువంటి మాట వినిపించింది. మేము వాళ్ళని కలిసినాం. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఇవన్నీ విషయాలు మాకు తెలివై మొత్తం పేరు మారుస్తున్నారేమో అని చెప్పేసి మేము ఇది చేసినాం. కానీ ఈశ్వరీబాయిని యాడ్ చేస్తే, ఈశ్వరీబాయి తెలంగాణ యూనివర్సిటీ అని చేస్తే మాకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదనే మాట కూడా మరి బీజేపీ యువజన విద్యార్థి విభాగం నాయకులు కూడా మాతో చెప్పడం జరిగింది. పీడిఎస్ నాయకులు కూడా మాతో చెప్పడం జరిగింది. మేము ఈశ్వరీబాయిని ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, ఒక సామాజిక కార్యకర్త, ఒక ఆంధ్రులను సంజీవ్ రెడ్డి, బ్రహ్మానందరెడ్డి లాంటి అతిరథ మహారథులందరినీ కూడా ఎదిరించి కొన్ని సందర్భాల్లో అసెంబ్లీలో ఆంధ్రులకు వ్యతిరేకంగా మాట్లాడేది ఎవరన్నా ఉన్నారు అంటే ఏకైక నాయకురాలు ఈశ్వరీబాయి. కాబట్టి తప్పకుండా ఆమె పేరును చేర్చాలని మేము డిమాండ్ చేస్తూ, దళితులు అంటే ప్రభుత్వంలో కానీ కొంతమంది నాయకులు కానీ ఒక అపోహ ఏర్పడింది మిత్రులు. దయచేసి ఈ పాయింట్ని మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇక మాలమాదిగుల పని అయిపోయింది, వాళ్ళదాళ్ళు అనుకుంటున్నారు, ఇక మనం మంచిగా పరిపాలించుకోవచ్చు, మనకి మరి తిరుగుండదు, మాలమాదిగోళ్ళు ఒకటిగా ఉంటే మనకు ఇబ్బంది ఉండే కానీ ఇప్పుడు మాలోళ్ళు వేరేండ్రు మాదిగోళ్ళు వేరేండ్రు అని అనుకుని ఏదైతే అనుకుంటున్నారో అది దురాలోచన. అట్లా ఏం లేదు. ఇష్యూ ఉన్నంత మట్టుకు మా కొట్లాట మా పంచుకునే దాంట్లో ఏదైనా ఉంటే మేము కొట్లాడుకుంటాము, గుద్దుకుంటాము, గురుసులాడతాము. కానీ బిడ్డ యాది పెట్టుకో, మా మీద ఏదైనా అన్యాయం జరిగితే మాలా మాది అనేది లేదు, మేమిద్దరం ఒకటే, ఇదేమైనా కానీ మేము కలిసి ఉంటాము. ఏదన్నా ఒక పైసా మాలోడు తిన్నా, ఒక పైసా మాదిగోడు తిన్నా, మాది మేము తింటాము, మా సోదరులే తింటారు. కానీ మేము ఇతరులకు ఈ పంపకాలలో మాకు విభేదాలు ఉన్నాయని చెప్పేసి మా సమస్యను పక్కతో పట్టియము. తప్పకుండా మా మాదిగ దండోరా సోదరులు కూడా ఎంతోమంది ముందుకొచ్చి మరి ఈ గతంలో నిజామాబాద్లో ప్రెస్ మీట్ పెడితే కూడా మాదిగ సోదరులు ఈ మాదిగ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షులు మన కుక్కల భూమన్న గారు కూడా వచ్చి అక్కడ మాట్లాడడం జరిగింది. అన్న మీరు ఉద్యమం చేయండి, మేము వెంబడి ఉంటాం, తప్పకుండా మాదిగ జాతిని అంతటి కూడా నేను ఒకటిగా యునైట్ చేసి మీకు సహకారాలు అందిస్తానని మాట మనవి చేసిండు. కాబట్టి ఉద్యమానికి మాకు ఊపిరి పోయడానికి అన్ని సంఘాలు, అన్ని కులాల వాళ్ళు మాకు తోడుగా ఉన్నారు. ఉప కులాల వాళ్ళు కూడా జంగం వాళ్ళు వచ్చారు మొన్న, అన్న మేము ఈ ఉద్యమానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేము పోరాడతామని చెప్పిండ్రు. కాబట్టి నేను మీకు మనవి చేస్తున్నా, ఈ యొక్క 59 కులాలే కాకుండా బీసీలు కూడా బీసీలు కూడా, బీసీల గురించి ఇది ఈ ఈశ్వరీబాయి అసెంబ్లీలో ఏం మాట్లాడిందో ఒకసారి ఆమె చరిత్రను ఈ బుక్కులు చదివితే అర్థమవుతుంది. ఆమె బీసీల కోసం కొట్లాడింది, బీసీల బడ్జెట్ కోసం కొట్లాడింది. కాబట్టి బీసీలు కూడా దీనికి వ్యతిరేకం లేరు, ఏ వర్గం కూడా వ్యతిరేకం లేరు. నేను ఈ సోకాళ్ళు ఉన్నత వర్గాలనే వాళ్ళు కూడా వ్యతిరేకం లేరని నేను అనుకుంటున్నా.
అందరికీ జై భీమ్, నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ యూనివర్సిటీకి ఈశ్వరీబాయి పేరును జోడించాలని, ఆ పేరు తీసేయాలని కాదు, తెలంగాణ ఈశ్వరీబాయి యూనివర్సిటీ, తెలంగాణ ఈశ్వరీబాయి యూనివర్సిటీగా పేరు నామకరణం చేయాలని విజ్ఞప్తి కోసమే ఈ యొక్క ప్రెస్ మీట్ అని మా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. అయితే మన ఈశ్వరీబాయి గారు ఏం చేశారు, అసలు ఎందుకు ఆమె పేరు పెట్టాలి అనే ఒక క్వశ్చన్ కూడా మనకు రేస్ అవుతుంది. ముఖ్యంగా ఆమె జననం తీసుకుంటే 1918లో ఉంది. అయితే ఆమె గారు, ఈశ్వరీబాయి గారు తెలంగాణ ఉద్యమంలో, ఆ రోజు తెలంగాణ ఉద్యమము ఎవరెవరు ఏ పేర్లతో నడిపిండ్రో ఆ ఉద్యమాల్లో ఆమె పార్టిసిపేట్ అయింది, మళ్ళా క్రియాశీలక పాత్ర వహించింది. తెలంగాణ ప్రజాసమితి అని ఆ రోజులలో ఒక సంఘం ఉంది. ఆ సంఘానికి ముఖ్య నాయకులుగా మదన్ మోహన్ అనేట అతను ఉండే. అయితే ఆ విధంగానే మర్రి చెన్నారెడ్డి గారు కూడా ఉండే. కానీ మూడో వ్యక్తిగా ఈశ్వరీబాయి గారే క్రియాశీలక వహించింది. అయితే ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఉధృతంగా ముందుకు తీసుకుపోయి, అవసరమైతే తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ ప్రకటించకపోతే సివిల్ వార్ కూడా వేయాలని ఆ రోజులలోనే ఈశ్వరీబాయి గారు ప్రకటించారు. ఆ యొక్క తెలంగాణలో అమరులైనటువంటి వారి గురించి కూడా, మీకు బిడ్డలు ఉన్నారు, మీకు బిడ్డలు లేకపోవచ్చు అంటే, ఎవరైతే ముఖ్యమంత్రులు గారు ఉన్నారో, ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో, మీకు బిడ్డలు లేకపోవచ్చు కానీ మాకు బిడ్డలు ఉన్నారని చెప్పి ఈశ్వరీబాయి గారు ప్రకటించారు. మా బిడ్డల ప్రాణాలకు ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎలాంటి ఆర్డర్ లేకుండా ఆ తెలంగాణ ఉద్యమకారులపై ఫైరింగ్ చేసిండ్రంటే ఇది సరైంది కాదని ఆ రోజులలోనే అసెంబ్లీలో యుద్ధం చేసినటువంటి వీరవనిత మన ఈశ్వరీబాయి గారు. అంతేకాదు, అంటరానితనం గురించి బీసీలపై గొర్రెలు మేపితే కుమ్మరోళ్ళపై, చాకలోళ్ళపై అంటరానితనాన్ని విధిస్తే ఆ అంటరాని విధానం కూడా ఈ దేశంలో ఉండడం సరైంది కాదని చెప్పి ఈశ్వరీబాయి గారు ఎంతో పోరాటం చేసినటువంటి వీరవనిత. కాబట్టి తెలంగాణ కోసం ఒక లేడీగా, ఒక స్త్రీగా, మహిళగా ఆమె చేసినటువంటి పాత్ర తెలంగాణ ఉద్యమంలో అనేకం ఉన్నది. అప్పుడున్నటువంటి కాసు బ్రహ్మానందం రెడ్డి ముఖ్యమంత్రిని కావచ్చు, చెన్నారెడ్డి గారిని కావచ్చు, చెన్నారెడ్డి తెలంగాణ ఉద్యమానికి ద్రోహం చేస్తే గల్లబట్టి నువ్వు చీటర్వి, తెలంగాణ చీటరు అని ప్రకటించిన వీరవనిత మన ఈశ్వర్బాయి గారు. కాబట్టి ఈశ్వర్బాయి గారు తెలంగాణ ఉద్యమ నేత, అంటే నేతల్లో ముఖ్యులు మేము క్రియాశీలంగా పనిచేసిందని మేము తెలియజేస్తూ, అందుకోసమే తెలంగాణ యూనివర్సిటీకి ఆమె గారి పేరు పెట్టాలి, ఈశ్వర్బాయి పేరు పెట్టాలని, తెలంగాణ ఉద్యమం పేరు కాకుండా, తెలంగాణ పేరు తీసేయకుండా తెలంగాణ ఈశ్వర్బాయి యూనివర్సిటీ అని పేరు నామకరణం చేయాలని ముఖ్యమంత్రి గారికి మేము విన్నపించుకుంటున్నాం.
ఈశ్వరిబాయి అసెంబ్లీలో ఉండి భూమి, భుక్తి, తర్వాత ఆత్మగౌరవం కొరకు పోరాటం చేసిన వీర మహిళ. అయితే మేము సాకలి ఐలమ్మ పేరు కూడా ఒక జిల్లాకు నామకరణ జరగాలని, రెండోది ఈశ్వరిబాయి, ఈశ్వరిబాయిది కూడా తెలంగాణ యూనివర్సిటీకి నామ విస్తరణ, అంటే ఉన్న పేరుకు తోడుగా జోడించి నామ విస్తరణ చేయాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు గౌరవం దక్కాలని ఇది మా ప్రధాన డిమాండ్. ఇంకోటి ఏంటంటే, ఈమె వీరవనిత. ఇప్పుడు మన తెలంగాణలో ఆశా వర్కర్లు కూడా పోరాటం చేస్తూ వాళ్ళ హక్కుల కొరకు, వాళ్ళపైన నిర్బంధం ఉంది. ఆ నిర్బంధాన్ని తొలగించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.